బాపులపాడు గ్రామంలో స్వచ్ఛ రథం ప్రారంభించి పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు, మెడికల్ కిట్లు, ఇన్సూరెన్స్ బాండ్లు పంపిణీ చేసిన కూటమి నాయకులు. బాపులపాడు మండలం బాపులపాడు గ్రామ పంచాయతీ కార్యాలయం నందు పంచాయతీ రాజ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛ రథం వాహనాన్ని గ్రామ సర్పంచ్, కూటమి నాయకులు ప్రారంభించడం జరిగింది. అనంతరం పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు, మెడికల్ కిట్లు, ఇన్సూరెన్స్ బాండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ ద్వారా గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు బాపులపాడు గ్రామానికి స్వచ్ఛరథం ఏర్పాటు చేయడం శుభసూచకమని, ఈ స్వచ్ఛరథం గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ పాత వస్తువులు కొనుగోలు, అట్టలు, పేపర్లు, సీసాలు, ఇనుము కొనుగోలు చేసి వాటికి వచ్చే డబ్బులకు సరిపడా సరుకులు ఇవ్వడం జరుగుతోందని, దీని వలన ప్లాస్టిక్ రోడ్లపై పారవేయకుండా ప్రజలు వాటిని దాచి స్వచ్ఛరథం వచ్చినప్పుడు అవి వారికి ఇస్తే మీకు ఇంటిలోకి కావలసిన సరుకులు అందిస్తారని, కావున ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. రాష్ట్రానికే బాపులపాడు గ్రామ పంచాయతీ దిక్సూచిగా నిలబడుతోందని, ఏ గ్రామ పంచాయతీ ఇవ్వని ఇన్సూరెన్స్ బాండ్లను బాపులపాడు గ్రామ పంచాయతీ అందిస్తుందని, అదేవిధంగా వారి ఆరోగ్యాన్ని కాపాడేందుకు దుస్తులు, మెడికల్ కిట్స్ ఇచ్చినందుకు పంచాయతీ అధికారులను అభినందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గన్నవరం జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు, గ్రామ సర్పంచ్ సరిపల్లి కమలా కిరణ్, ఉప సర్పంచ్ దుట్ట శివనారాయణ, బాపులపాడు మండల టీడీపీ అధ్యక్షుడు దయాల రాజేశ్వరరావు, టౌన్ పార్టీ ప్రెసిడెంట్ అట్లూరి శ్రీనివాసరావు, టీడీపీ మండల కార్యనిర్వాహక కార్యదర్శి కర్రా ప్రసాద్ పాల్, మూల్పూరి సాయి కళ్యాణి, పంచాయతీ కార్యదర్శి పూర్ణేశ్వరి, వరిగంజి కిషోర్, కడవకొల్లు రాజేష్, మత్తి శంకర్, ఇమ్మంది బాలరాజు, మువ్వా వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఏమిస్తారా కేజీకి ఇప్పుడు? వాళ్ళు ఎవరు పెట్టి ఇచ్చింది ఎవరు?
కేజీ 20 రూపాయలు. 20 రూపాయలు.
రాజేష్ ఇచ్చాడు కదా ఈ కేజీ.
ఇది ప్రభుత్వానికి సంబంధించింది.
ఓకే.
నువ్వు రీజనబుల్ గా ఇవ్వాలి. తగ్గించేసి చెప్తే రేపు పొద్దున్న ఇదిగో నీ వెనకాల ఉన్నారు మీడియా వాళ్ళు, వాళ్ళు పొద్దున్నే చేస్తారు. వాళ్ళు పొద్దున్నే చేస్తే ఎవరికి అందరికీ ఇక్కడి నుంచి తోట నాయకుల దగ్గర నుండి ప్రధానమంత్రి గారి వరకు వెళ్ళిపోతుంది న్యూస్.
Okay okay.
అందుకని జాగ్రత్తగా ఇవ్వు.
జాగ్రత్తగా.
స్వచ్ఛాంధ్ర కోసం ఏర్పాటు చేసింది.
చాలా సేవ, ఎక్కువ సేవ.
అది కింద
పరిశుభ్రంగా.
కానీ మీ లాభం
సీసాలు పెట్టు, సీసాలు పెట్టు.
సేవ మెయిన్ ఇచ్చేయాలి.
అది సీసాలు పెట్టుకో.
3 రూపాయలు.
మీ ఫైనల్ ప్రాజెక్ట్
7 3 21.
21 రూపాయలు.
ఇవి కూడా పెట్టు.
ఇవి కూడా అట్లా 10 రూపాయలు కేజీ.
గాజు ఎంత? గాజు ఎంత కేజీకి?
3 రూపాయలు.
కేజీకి 3 రూపాయలు. ఎన్ని బాటిల్స్?
2 కేజీలు.
బాటిల్స్ ఎన్ని దిగుతాయి కేజీకి?
కేజీకి 3 వస్తాయి.
బీర్ సీసాలు అయితే మూడు బీర్ సీసాలు అయితే కేజీ.
అంటే ఒక బాటిల్కి రూపాయి.
రూపాయి.
ఇవి 2 కేజీ.
మొత్తం అన్ని ఆవిడ.
ఈ ఒక కేజీ, ఈ ఒక 20 రూపాయలు.
60 రూపాయలు.
ఇవన్నీ ఉన్నాయి.
ఏమొస్తాయి?
కాదు, అది ఎంత కందిపప్పు ఎంత కేజీ? అది అర కేజీ
ఎంత? అర కేజీ ఉంది, పావు కేజీ ఉంది, 100 గ్రాములు.
పావు కేజీ ఎంత అది కందిపప్పు?
పావు కేజీ 32 రూపాయలు.
ఇప్పుడు ఇవికి ఎంత వెళ్తాయి? 60 రూపాయలు వస్తాయి.
60 రూపాయలు.
అంటే దగ్గర దగ్గర రెండు బ్యాగులు వస్తాయి అమ్మ, అయ్యోటి. ఆ రేటులో.
అది 32.
గుళ్ళు ప్యాకెట్.
60 రూపాయలు సరిపోయింది సార్. 7 కేజీలు 7 3 21 రూపాయలు, 20 రూపాయలు. 7 కేజీలు 40 రూపాయలు. 5 కేజీ 50 రూపాయలు. 50, 40, 90 రూపాయలు. ఈ 2 కేజీలు 40 రూపాయలు.
ఆర్డర్ చూసుకుని తీసుకుంటాం.
నువ్వు నష్టపోకూడదు. 32 రూపాయలు, అది 30 రూపాయలు.
సేపర్స్కే.
వెలకట్టలేని సేవ మీది పంచాయతీ, వెలకట్టలేని సేవ ఇది.
నేను ఏదో అంటున్నాడు, నేను ఏదో నుండేసినట్టు నేను చూసుకుంటాను. ఇంకోటి ఆడోళ్ళు.
పంచాయతీలో ఉన్న
జ్యోతికి ఇచ్చేసారా? రెండు నుంచి ఇవన్నీ వాటర్ వచ్చే బట్టలు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన స్వచ్ఛాంధ్ర మిషన్ వ్యాన్ని ప్రారంభోత్సవం చేయటం జరిగింది. అలాగే పంచాయతీ నుంచి ఇక్కడ వెలలేని సేవ చేస్తున్న కార్మికులకు అందరికీ వారికి ప్రత్యేకంగా పంచాయతీ తరపు నుంచి వారికి నూతన వస్త్రాలు, అలాగే మెడికల్ కిట్టు, అలాగే ఇన్సూరెన్స్ కూడా చేయటం పంచాయతీ సిబ్బందిని, ఇక్కడ పాలకవర్గాన్ని నేను ముందుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే పరిశుభ్రత కావాలంటే పంచాయతీలో ముందు వర్కర్స్దే మెయిన్ పార్టు. వాళ్ళని ప్రోత్సహించడానికి గవర్నమెంట్ వారు ఈరోజు వ్యాన్ ఏర్పాటు చేసి తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఏర్పాటు చేసి దానికి ఒక కాంప్లిమెంట్గా కొన్ని వస్తువులు ఇవ్వటం, దాని ద్వారా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలాగా ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముందుగా ఇక్కడికి విచ్చేసిన మా కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వానికి మీరు అందరూ సహకరించడానికి మీ వంతు మీరు పంచాయతీ సిబ్బందికి అందరూ గ్రామస్తులందరూ మీ మీ పరిశుభ్రతను పాటించడానికి మీ ఇంట్లో ఉన్న వస్తువుల్ని తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి వారికి ఇస్తే వారు మీకు కావాల్సిన వస్తువులు ఇస్తారు. దాని ద్వారా పరిశుభ్రత, పంచాయతీకి మంచి పేరు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో సర్పంచ్ గారు మరియు అధికారుల సమక్షంలో, పంచాయతీ ఈవో గారు సమక్షంలో ఈ రోజున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, మా నియోజకవర్గ గన్నవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి యార్లగడ్డ వెంకట్రావు గారు, బందరు పార్లమెంటు సభ్యులు బాలశౌరి గారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ ఒక మంచి పథకాలు, రెండు పథకాలు ఇవాళ భారతదేశంలో ఇదివరకు ఎప్పుడు ఎన్నున్నటువంటి మంచి పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ పథకాలకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే, ఆరోగ్యాన్ని కాపాడే, ఆ గ్రామ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడే విధంగా మంచి పథకం ఇది. ఈ పథకాల్ని మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం అధికారుల మీద, అలాగే ప్రజల మీద, అందరి మీద ఉంది. అలాగే ముఖ్యంగా ఎందుకంటే వాళ్ళు పెట్టిన ఈ పొల్యూషన్ అంటే ఈ ప్లాస్టిక్ వాడకం తగ్గించండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఏనాటి నుంచో ప్రచారం చేయడం జరుగుతుంది. దాన్ని అమలుగా ఒక స్టెప్, ఒక అడుగు ముందుకేసి, 10 అడుగులు ముందుకేసి ఇవాళ మీ పనికిరాని ప్లాస్టిక్ని ఇచ్చి ఉపయోగపడే పప్పులు, ధాన్యాలు, చిరుధాన్యాలు, సబ్బులు అటువంటి ఎన్నో రకాలని మీరు తీసుకోండి అని చెప్పి ఒక రథాన్ని ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీ ద్వారా ఏర్పాటు చేసి గ్రామ గ్రామానికి, ఇంటింటికి తిరిగే కార్యక్రమాన్ని, చక్కటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. అలాగే పారిశుద్ధ కార్మికులకు కూడా ఒక మంచి మెడికల్ కిట్, అలాగే వాళ్ళకి ఒక యూనిఫామ్, ఆ రెండింటితో పాటు వాళ్ళు కూడా పరిశుభ్రతగా ఉండాలని చెప్పి వాళ్ళకి మెడికల్ కిట్, ఒక మెడికల్ కిట్ కూడా ఉపయోగపడే మెడికల్ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు ఇన్సూరెన్స్ చేసి ఒక 10 లక్షల రూపాయలు సర్టిఫైడ్ ఇది ఒకటి ఇవ్వడం జరిగింది, బాండ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ 10 లక్షల రూపాయలు ఈవో గారిని అడిగితే ఏంటి, దేనికి ఉపయోగపడుతుందంటే, ఒకవేళ వాళ్ళ ఇంట్లో పెళ్లి జరిగినా, వాళ్ళ పిల్లల పెళ్లి జరిగినా 1,00,000 రూపాయలు అంట. వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా 1,00,000 రూపాయలు, వాళ్ళకి ఏ చిన్న హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చినా 10,000 రూపాయలు. అలాగే ఎన్నో దాంట్లో ఇంకా ఇంకా బ్రహ్మాండమైన పథకాల్ని ఇంప్లిమెంట్ చేసి వాళ్ళకి ఏదైనా జరగరాని హాని జరిగితే 10 లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబ సభ్యులకి అందించడం జరుగుతుంది. ఇటువంటి పథకాలు పెట్టిన ఈ రాష్ట్రం ప్రతి ఒక్క రాష్ట్రానికి కూడా, దేశ దేశానికి కూడా దిక్సూచి అవుతుంది. ఇటువంటి అభివృద్ధి పనులే మా నాయకులు చేయాలని చెప్పి మేము ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటూనే మా నాయకులకు కూడా మేము ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. Thank you అందరికీ, thank you.